మాజీ మంత్రి కాకాని ఏ రోజు నిజాలు చెప్పరని, అన్ని అబద్ధాలే చెప్తారని, ఆయన చంద్రమోహన్ రెడ్డిపై చేసే ప్రతి వ్యాఖ్య అసత్యమని పొదలకూరు టీడీపీ నేతలు తెలిపారు. వారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకాని ఎప్పటికీ నిజాలు చెప్పడని వారు ఆరోపించారు.
మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మా నాయకుడు సర్వేపల్లి శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గురించి అవాకులు చవాకులు మాట్లాడాడు. నేను అడుగుతున్నా కాకాని గోవర్ధన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి జీవితంలో ఒక్కరోజైనా నిజం చెప్పాడు అని అడుగుతున్నా. అతని జీవితమే ఒక అబద్ధాల పుట్ట. నిన్న మా నాయకుడు అసెంబ్లీలో నా మీద పద్దెనిమిది కేసులు బనాయించారు అన్నాడు. ఈయనేం మాట్లాడతాడు? నీ మీద ఎవరైనా కేసులు పెట్టినారా? అబద్ధాలు మాట్లాడు. ఎవరు అబద్ధాలు మాట్లాడుతున్నారు ఈరోజు? మీరు ఒకసారి చూడండి. మొన్న మా నాయకుడు అఫిడవిట్ దాఖలు చేసిన రోజు పదిహేడు కేసులు అఫిడవిట్లో చూపించాం. ఒక కేసు హైకోర్టులో క్వాష్లో కొట్టేయడం జరిగింది. పద్దెనిమిది కేసులు మేం కాదు, ఏనాడైనా చంద్రమోహన్ రెడ్డి అబద్ధం మాట్లాడు. నీ జన్మలో నువ్వు నిజం మాట్లాడవు. రికార్డెడ్గా ఉండేటటువంటి అఫిడవిట్లో పద్దెనిమిది కేసులు మేము అసెంబ్లీలో ఆయన చెప్తే నీ నోటికి వచ్చినట్టు ఏదో ముఖం అంతా చిట్లించుకుంటూ ఆయన వ్యవహార బాడీ లాంగ్వేజ్ చూస్తే ఒక వీధి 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 రౌడీ మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. నువ్వు ఒక మంత్రిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, శాసనసభ్యులుగా పదేళ్ళు ఈ నియోజకవర్గానికి పనిచేసినటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి అహభావాలు నాకేం కనపడలా. ఏం నీ ఇరిటేషన్లో ఉండవు. ఇంకా నువ్వు ఓటమి నుంచి బయటపడ్డట్లేదు. అసెంబ్లీలో చంద్రమోహన్ రెడ్డి ఉన్న మాటలు మాట్లాడినాడు. అమరావతి పా రైతుల పాదయాత్రలో పొదలకూరులో కనీసం వాళ్ళని మధ్యాహ్నం లంచ్ ఆహారం తీసుకునేదానికి కూడా చోటు కల్పించకుండా నీ ప్రవర్తన లేదా? నువ్వు కదా వాళ్ళ అన్నంలో ఇసుక తెల్లిచ్చింది, నీకు తెలియదా అది? మరి రుస్తుం మైన్లో వందల కోట్లు దోపిడీ జరుగుతూ ఉంటే మా నాయకుడు అక్కడ సత్యాగ్రహం చేస్తే అక్కడ ఇజ్రాయెల్ పంపించింది నువ్వు కదా, నీకు తెలీదా? తెలియకపోతే నువ్వు మంత్రిగా ఉండి నీ సొంత మండలంలో నీ సొంత ఊరికి పక్కన అంత పెద్ద ఇష్యూ జరుగుతుంటే కళ్ళు మూసుకొని నువ్వు ఉన్నావా? నీకు తెలియకుండా జరుగుతుంటే నువ్వు అసమర్థుడు అయి ఉండాలైతే నీ నియోజకవర్గంలో అనుమతులు లేకుండా కోట్లాది రూపాయల ప్రభుత్వ సొమ్ము దోసుకొని పోతుంటే నువ్వు మంత్రిగా ఉండి నాకు తెలియదంటే దాంట్లో వాటా కోసం చంద్రమోహన్ రెడ్డి ధర్నా చేశాడంటే నువ్వు అసమర్థ మంత్రిగా పనిచేసి ఉండాలి ఆ రోజు. దానికి నువ్వు ఒప్పుకుంటున్నావు అని అడుగుతున్నా నేను. మాట్లాడే ముందు నువ్వేం మాట్లాడుతున్నావో ఒకసారి అర్థం చేసి ప్రతిసారి మేము చెప్తానే ఉన్నాం. నువ్వు అంటున్నావు దరిద్రుడా అని. రాజకీయాలలో నీ వయసుకి ఆ మాట నువ్వు చంద్రమోహన్ రెడ్డి మాట్లాడటం మేము మాట్లాడగలం. ఈ ఈ పొదలకూరు మండలానికి, ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి సాగునీరు ఇచ్చినటువంటి చంద్రమోహన్ రెడ్డి, తాగునీరు ఇచ్చినటువంటి చంద్రమోహన్ రెడ్డి భూమాఫియాకు పాల్పడ్డారు. ఆనాటి నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వసంతరావు, స్వాతి ఇద్దరూ సస్పెండ్ అయిపోయారు. దీనికి కారణం ఎవరని అడుగుతున్నా, నువ్వు కాదా అని అడుగుతున్నా. నీ హయాంలో పనిచేసినటువంటి ఎస్ఐ కరీముల్లా, పొదలకూరులో పనిచేసినటువంటి ఎస్ఐ కరీముల్లా సస్పెండ్ కాలేదా అని అడుగుతున్నా. ఇంతమంది నీవు మంత్రిగా ఉన్నప్పుడు, శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నీ సొంత మండలంలో పనిచేసి ఉద్యోగాల్లో పోగొట్టుకొని ఈరోజు బలైపోతే ఆ పాపం పాపానికి ఒడిగట్టినటువంటి వారిని, ఆ కార్యక్రమంలో మునిగి తేలినటువంటి నీ అనుచరుల్ని నిన్ను దరిద్రులు అనాలా, మా నాయకుడిని అనాలా అని నేను అడుగుతున్నా. నీ సొంత మండలంలో ఎంతమంది ఉద్యోగులను బలి తీసుకున్నావు నీ భూదాహానికి అని అడుగుతున్నా. ఇంకొక కొద్ది రోజులు పోతే మొన్నే రామదాస్ కందికలో యాభై ఏడు ఎకరాలు మీ అల్లుడి పేరుతో రాయించావు. రేపు ఎల్లుండో చెప్పబోతావు నాకు మా అల్లుడికి సంబంధం, అసలు ఆయన మా అల్లుడే కాదంటే మర్చిపోయి. అది కూడా ఒకసారి పాపం అదే అనేదానికి నువ్వు గ్యారెంటీగా ముందుకు వస్తావు. రేపు ఎల్లుండో ప్రెస్ మీట్ పెట్టి ఆ యాభై ఏడు ఎకరాలు తీసుకున్నటువంటి వ్యక్తి మా అల్లుడు కాదు అంటావు. అలా మాట్లాడగల సమర్థత నీకు. అబద్ధాలు చెప్పింది చెప్పకుండా చెప్పడం నీకుంది. అందుకనే చెప్తా ఉన్నాను, పాపాలకి ఈరోజు నిద్ర లేని రాత్రులు గడుపుతున్నావు నువ్వు. ఆ ఎవరు ఈ నియోజకవర్గంలో అష్టదరిద్రులో నీ ఆత్మసాక్షికి తెలుసు. నీకన్నా ఈ నియోజకవర్గంలో అష్టదరిద్రుడు ఇంకొకరు లేరనే విషయం గుర్తుపెట్టుకో. ఇంకొకసారి మాట్లాడేటప్పుడు మా నాయకుడిని మంచి భాష ఉన్నవాడు, పని బాటా లేనటువంటి వ్యక్తి మాట్లాడినట్టు నీ స్థాయిని మరిచి మళ్ళీ మా చేత మాట్లాడించుకునే ప్రయత్నం చేయమని ఆశిస్తున్నా. మేము మాట్లాడగలం, కానీ మా నాయకుడు కొన్ని మాకు విలువలు నేర్పించాడు. ఆ విలువలను, నిబద్ధతను దాటి మిమ్మల్ని మేము మాట్లాడలేకపోతున్నాం. మీ నాయకుల్లాగా గతంలో మీ నాయకులు మాట్లాడినట్టు వీధులకెక్కి పెద్ద చిన్న తారతమ్యం లేకుండా మాట్లాడే సంస్కృతి మా నాయకుడు మాకు నేర్ నేర్పలేదు కాబట్టి మేము మిమ్మల్ని ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేకపోతున్నాం. ఇక నీవు నువ్వు ఇలాగే మాట్లాడితే తప్పకుండా మేము కూడా దానికి కౌంటర్గా తప్పకుండా మా నాయకుడు వద్దన్నా మాట్లాడాల్సి వస్తుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గానికి పట్టినటువంటి అష్టదరిద్రంలో నువ్వే అని ఒకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఆధారాలు ఇచ్చినటువంటి చంద్రమోహన్ రెడ్డిని నువ్వు అన్న మాట దరిద్రుడంటే మేము నిన్ను అనగలం. ఈ నియోజకవర్గానికి పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి పొదలకూరు మండల వాసులకి సాగునీరు తాగునీరు లేనటువంటి అష్టదరిద్రుడు నువ్వు అని మేము అనా అనాలనుకుంటే అనగలం. నీవు చేసినటువంటి ఆయన చేసినటువంటి అభివృద్ధితో ఈరోజు మండలం సస్యశ్యామలంగా ఉంటే నువ్వు ఆ మాట మాట్లాడటం ఎంత హేమమైన పని అని నేను అడుగుతున్నా. మేము కూడా మాట్లాడగాం. నీ కారణంగానే ఈ నియోజకవర్గానికి ఈ మండలానికి అష్టదరిద్రం పట్టింది. ఒక అష్టదరిద్రుడు ఎమ్మెల్యేగా జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నందువల్లే ఈ రోజు కూడా ఇంకా సోమశిల నీళ్లు కడదాకా పోలేకున్నాయి. కండలేరు లిఫ్టు మా నాయకుడు పెట్టాడు, నువ్వు కాదు. అన్ని పెట్టినటువంటి వ్యక్తిని పట్టుకుని నువ్వు అలా ఎలా మాట్లాడగలిగావు అని అడుగుతున్నాను. నీ మా నువ్వు మాట్లాడిన మాటలకి గ్రామాలలో రై రైతులు కానీ ప్రజలు కానీ మీ పార్టీ నాయకులు కూడా మా గోవర్ధన్ రెడ్డికి మతి భ్రమించింది అనుకుంటున్నారు. ఈసారి మాట్లాడేటప్పుడు కొంచెం చూసి మాట్లాడుకోమని చెప్తా ఉన్నా. ఈరోజు ఇజ్రాయల్ను పంపించింది నేను కాదన్నావు, ఓకే, నువ్వు పంపిలా. నువ్వు పంపించకపోతే ఏం చేస్తున్నావు? ఆ రోజు కేసు పెట్టినప్పుడు మా నాయకుడు మేము అక్కడ సత్యాగ్రహం చేస్తూ మొత్తం జీపీఎస్ కెమెరాల్లో బ్లాస్టింగ్ మెటీరియల్ పట్టించాం. ఎందుకని దాని మీద కేసు నమోదు చేయలేకపోయావు నువ్వు మంత్రిగా ఉండి అడుగుతున్నా. మేము ఆషామాషీగా నీలాగా చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పట్లేదు. బ్లాస్టింగ్ మెటీరియల్ని అందరూ ప్రెస్ ముందు పట్టుకుని జీపీఎస్ కెమెరాలో రికార్డ్ చేసి మీడియా మిత్రుల సమక్షంలో చూపించాం. అత్యంత ప్రమాదకరమైనటువంటి బ్లాస్టింగ్ మెటీరియల్ ఆ రోజు పట్టుకుంటే నీ గవర్నమెంట్లో కనీసం ఒక కేసు పెట్టలేకపోయినటువంటి అసమర్థుడివి, అష్టదరిద్రుడివి ఎవరో ప్రజలు అర్థం చేసుకోవాలి. అంత దోపిడీ జరిగితే కదలకుండా కూర్చున్నటువంటి వాళ్ళ, ఆ దోపిడీ కోసం పోరాడిన వల్ల ఎవరు దరిద్రులో ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా చెరువులో క్యూబిక్ అనేక క్యూబిక్ మీటర్ల రూపాయి విలువతో గ్రావెల్ దోచుకున్నది ఎవరు? స్వయంగా అప్పటి ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి సంతకాన్ని ఫోర్జరీ చేసి మాగుంట శ్రీనివాసులరెడ్డి పేరుతో దోసుకున్నది నువ్వు కాదా? నీకు తెలియకుండా నువ్వు మంత్రిగా ఉంటే మాగుంట శ్రీనివాసరెడ్డి సంతకాన్ని ఫోర్జరీ చేశారా ఎవరన్నా అడుగుతున్నా. అలాంటి దరిద్రమైనటువంటి పనులు చేసింది ఎవరు అని నేను అడుగుతా ఉన్నా. అన్ని పనులు చేసి.
మా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నిన్న కాకాణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పనుకు మాలిని అని మాట్లాడాడు.
మళ్ళీ.
అయితే కాకాణి గోవర్ధన్ రెడ్డి ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు, మళ్ళా ఒక ఎమ్మెల్యే చేశాడు, రెండు సార్లు చేశాడు. రెండు సార్లు చేస్తే అధికారంలోనే ఉన్నారు. లిఫ్ట్ వచ్చింది ఎప్పుడు? ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లిఫ్ట్ వచ్చింది. ఆ ఏళ్ళ నుంచి దాన్ని చేయలేకపోయాడు. ఆయన సొంత మండలంలో, కాకాణి గోవర్ధన్ రెడ్డికి సొంత మండలం అది, సొంత మండలంలోనే చేయలేకపోయాడు. తర్వాత కాకాణి గోవర్ధన్ రెడ్డే గెలిచాడు, మళ్ళా కూడా ఎమ్మెల్యే. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్సీ ఇచ్చి ఇస్తే దప్పుడు పోయి చంద్రబాబును కాడ పోయి కూర్చొని చంద్రబాబును పట్టుకొని లిఫ్ట్ తెచ్చి అరవై మూడు కోట్లతో లిఫ్ట్ తెచ్చి లిఫ్ట్ చేసి మండల ప్రజలకు అందరికి ఇచ్చి చేజర్ల మండలం, పొదలకూరు మండలం, వెంకటాచలం మండలం మూడు మండలాలకు నీళ్లు ఇప్పించాడు. నువ్వేమన్నా చేయగలిగావా? నీకు లేదా చేయాల్సిన బాధ్యత? నీకు ఓట్లు వేయలే వాళ్ళు, మండలం వాళ్ళు. నువ్వు అతనేమో అతదరిస్తుడు చేసిన అతను, నువ్వు మాత్రం మంచి నాయకుడివి. నీకు ఓట్లేసి నిన్ను గెలిపించుకొని చేసిన దానికి నువ్వు మంచి నాయకుడివి, ఆయన అష్టదరిద్రుడు పనిచేసిండు కాబట్టి. ఎట్టొస్తున్నాయా మీకు మాటల? నేర్చుకొని అన్నా మాట్లాడండి. రెండు సార్లు పోయి వచ్చారు. ఒక శాసనసభలో ఒక చేయాల్సి సభ చేయాల్సిన వాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ప్రజలు లేకపోతే రేపు ఓట్లు అన్న అడగనాటుకోవాలి. ఇళ్ళ లేకన్నా ఎట్టపోగలుగుతారు మీరు? అదన్నా తెలుసుకోండి. మీ మీరు మా చేత తెప్పించుకునే పరిస్థితికి వస్తున్నారంటే ఇంత దిగజారుతారని మేము అనుకోలే ఎప్పుడు. ఇంత దిగజారిపోతుండ్రా. ఇప్పుడు ఇందాక అంటారు ఏది స్కూల్లో ఐవర్లు కేసు పెట్టలేదని. స్కూల్లో ఐవర్లు ఎట్ట పెడతారా? మీ ప్రభుత్వంలో బ్యాందీ షాపుల్లో పెట్టి బ్యాందీ షాపులు అమ్మించారు మీరు. అంతలో భయపెట్టేస్తే వాళ్ళు యాభై కేసు పెట్టాలంటే పెట్టగలుగుతారా? మీరు కాదు నేర్పింది వాళ్ళకా భయపెట్టిందా? మీరే మాట్లాడాలంటే ఎట్టా? అన్నీ మీరే చెప్పేదా? ప్రజలకి తెలీదా? అనుభవించిన వాళ్ళ బాధలు తెలియవా?